జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కొత్తిమీర రైసు. సమయానికి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా కొత్తిమీర రైసు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. కొత్తిమీర రైస్ చేసుకోవటానికి ముందుగా అన్నము వండి ఒక గిన్నెలోకి తీసుకొని ఆరబెట్టుకోవాలి. ఈ అన్నము పొడి పొడిలాడుతూ ఉండాలి. మెత్తగా ఉంటే కొత్తిమీర రైస్కి అంతగా బాగోదు. మనం పులిహోర చేసుకుంటాం కదా, పులిహోరకి ఎలా అయితే మనం అన్నం వండుకుంటామో అలానే ఈ రైస్కి కూడా అన్నము వండుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్నాక ఇప్పుడు కొత్తిమీరని తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. రైసు క్వాంటిటీని బట్టి కొత్తిమీరని తీసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి అరకట్టలో సగము కట్ట కొత్తిమీరని తీసుకున్నాను. దీనిలో ఒక ఇంచు వరకు అల్లము ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. కారానికి తగిన విధంగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే మిక్సీ వేసుకోవటానికి బాగుంటుంది. పచ్చిమిర్చి కారం ఉన్నట్లయితే తగ్గించి వేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా మిక్సీ వేస్తే మెదగదు. ఒక స్పూను వాటర్ వేసుకొని మిక్సీ వేసుకుంటే మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని బాండీలో తగిన విధంగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ వరకు జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి. సన్నని మంట మీద మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. నెక్స్ట్ ఇదే బాండీలో ఆయిల్ వేయనవసరం లేదు. ఇదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, రెండు మూడు లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక హాఫ్ స్పూను జీలకర్ర, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలను సన్నపు సెగ మీద ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యాక దీనిలో రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యాక ముందుగా మిక్సీ వేసుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని
మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక దీనిలో చిటికెడు పసుపు, రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుతూ సన్నపు సెగ మీద
ఈ కొత్తిమీర పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి.
ఇలా మగ్గాక ముందుగా వండిన రైస్ని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాము. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక రెండు స్పూన్లు నిమ్మరసం వేసుకొని అన్నం మొత్తానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ నిమ్మరసం వేయటం వల్ల ఈ కొత్తిమీర రైస్కి మంచి రుచి వస్తుంది. ఇలా కలిపాక ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, అది వేసుకొని కలుపుకుందాము.
ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఇది వేడి మీద కంటే చల్లారాక మంచి కలర్ వస్తుంది. కలర్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.